మాతృదేవోభవ. యుగానికి ఆది ఉగాది. తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను వెలుగు చూపించేటువంటి అద్భుతమైన పండుగ ఉగాది. ఈ ఉగాది రోజున మనం ఆచరించేటువంటి ప్రతి పని కూడా విశేషమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. అందుకే ఉగాది ప్రతి హిందువు కూడా సంప్రదాయబద్ధంగా సాంప్రదాయంగా ఆచరించేటువంటి ప్రయత్నం చేయాలి. అసలు ఉగాది నాడు ఏం చేయాలి? ఉగాది రోజున సూర్యోదయం కంటే ముందుగా స్నానం ఆచరించాలి. ఇక్కడ గంగా స్నానం చేయాలి. కానీ గంగా అందుబాటులో ఉండదు కాబట్టి ఎవరైతే గంగా నామస్మరణ చేసి స్నానం చేస్తారో వారికి తేజస్సు, కీర్తి, పుష్టి లభిస్తాయి. అంతే తర్వాత ఉగాది రోజున గుమ్మానికి మామిడి తోరణాలు కట్టేటువంటి ప్రయత్నం చేయాలి. దానివల్ల శుభాన్ని ఆవాహనం చేసినటువంటి వాళ్ళం అవుతాం మనం. తర్వాత ఎవరైతే ఇంటి దేవత ఉంటారో, కులదేవత ఉంటారో ఆ దేవతను ఆరాధించడము, గురువుల యొక్క, బ్రాహ్మణుల యొక్క, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత షడ్రుచులు ఆరు రుచులతో ఉన్నటువంటి పచ్చడిని తీసుకొని ఆ ఉగాది యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయాలి. దీంతో పాటుగా ప్రదోషకాలం లోపల పంచాంగాన్ని శ్రవణం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. పంచాంగం అనగా 5, అనగా తిథి, వారము, నక్షత్రము, యుగము, కరణం ఉంటాయి. వీటి వల్ల తెలుసుకోవడం వల్ల, వీటిని ఆచరించడం వల్ల రాబోయే కాలం అంతా కూడా, సంవత్సరం మొత్తం కూడా శుభాన్ని పొందేటువంటి వాళ్ళం అవుతాం. అలాగే వచ్చే సంవత్సరం అంతా కూడా ఏ రాజు ఎలా ఉంటుంది, వాళ్ళ ఆదాయం ఎంత ఉంటుంది, వ్యయం ఎలా ఉంటుంది అనే విషయాన్ని కూడా తెలుసుకోవడం వలన రాబోయేటువంటి సంవత్సరం మొత్తం కూడా శుభాన్ని కలిగేటువంటి ఉపయోగాలని పొందే ప్రయత్నం చేయవచ్చు. కావున అందరూ కూడా సమస్త మానవాళి రేపు ఉగాది పండుగ సందర్భంగా సాంప్రదాయబద్ధంగా ఉగాది నిర్వహించుకొని పరమేశ్వర అనుగ్రహం పొందవలసిందిగా తెలుపుతూ సుఖీభవ విజయోస్తు.